చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లలలాగా అయిపోయి అందరూ జరుపుకున్న ఘనమైన వేడుక ఈ హోలీ. రంగులతో ఆనందంతో వెల్లివెత్తున ఉంటారు. ఈ సెలబ్రేషన్లో మన బుల్లితెర వెండితెర సభ్యులు కూడా కలిసి కట్టుగా కొంతమంది కుటుంబ సభ్యుల మధ్యన ఘనంగా జరుపుకుంటూ కనిపిస్తున్నారు. అయితే జరుపుకుంటూ కనిపిస్తున్న కొన్ని ఫొటోస్ని అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే మన బుల్లితెర నటులు ఇప్పటికీ ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ అంటూ హోలీ సెలబ్రేషన్లో మనల్ని నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అలా అందరికీ ఆసక్తమైన జంట అమర్ తేజస్వులు, అలానే కావ్య నిఖిల్ ఈ మధ్యన బుల్లితెర భాగంగా హాట్ టాపిక్గా నిలుస్తూ ఉన్నారు. ఇంకా నిఖిల్ చిన్ని సీరియల్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత నిఖిల్ కావ్యాల కోసం తెలుసుకోవాలని నెటిజన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. అలానే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిఖిల్కి ఎంతో స్పెషల్ అంట. ఈ హోలీని మరింత అందంగా సెలబ్రేషన్ చేసుకున్నందుకు తనకి ఇష్టమైన వ్యక్తులతో అయితే ఈ హోలీని ఆడేందుకు సిద్ధమైనట్లు అలానే కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోవడం జరిగింది నిఖిల్. అలాగే వాటికి సంబంధించిన ఫోటో ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే నిఖిల్ బిగ్ బాస్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు అమరు అలాగే తేజస్సులు ఎంతో సపోర్ట్గా నిలవడం అయితే జరిగింది నిఖిల్కి. ఇంకా అమర్ తేజస్సులు అలాగే నిఖిల్ వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్న కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.